Friends, good morning to all. కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో రామాయణంలో రాముడి పాత్ర ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. విష్ణుమూర్తి దశావతారాల్లో రాముడు ఏడో అవతారం. లంకాధిపతి రావణుడి బారి నుంచి కాపాడటానికి ఎవరు వస్తారని జనం ఎదురు చూస్తున్నారు. దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసుల వల్ల మరణం లేకుండా బ్రహ్మ ఇచ్చిన వరంతో రావణుడు విర్రవీగేవాడు. దాంతో దేవతలు, మునులు విష్ణుమూర్తి చెంతకు వెళ్ళి రావణాసురుడి బారి నుంచి ప్రపంచాన్ని రక్షించమని ప్రార్థించారు. మానవ రూపంలో జన్మించాలని పిల్లల కోసం తపిస్తున్న దశరథుడి ముగ్గురు రాణుల గర్భంలో నాలుగు వేరువేరు రూపాల్లో అవతరించాలని వేడుకున్నారు. అందుకే కౌశల్యకు రాముడిగా, కైకేయికి భరతుడిగా, సుమిత్రకి లక్ష్మణగా విష్ణుమూర్తి మానవ రూపంలో అవతరించాడు. అంటే దైవ మానుష రూపంలో జన్మించాడు. Ramayana మహాకావ్యంలో ఏడు కాండాలలో రాముని జననం నుంచి సరయూ నదిలో రాముడు, అతని సోదరులు అవతార పరిసమాప్తి వరకు రాముని పాత్ర ప్రయాణం ఉంటుంది. అరణ్యవాసంలో ఉన్న సీతను రావణుడు తీసుకుపోవడంతో ఆమెను వెతుక్కుంటూ వెళ్తూ సామాన్యుడిలా అన్ని బాధల్ని అనుభవించాడు. అంటే మనిషిగానే పుట్టాడు, మనిషిగానే కష్టసుఖాలు అనుభవించాడు. ఒక అన్నగా తమ్ముళ్ళపైన అపారమైన ప్రేమ కురిపించాడు రాముడు. తల్లులు వేరైనా ఏనాడు తమ్ముళ్ళతో చిన్న గొడవ పడలేదు. శ్రీరామును చూసి నేర్చుకోవాల్సిన లక్షణం వచ్చేసి స్థితప్రతిజ్ఞ. సంతోషానికి పొంగిపోకుండా, బాధకు కుంగిపోకుండా స్థిరంగా ఉన్నాడు. సాయం చిన్నదో పెద్దదో చేసిన ఉపకారానికి కృతజ్ఞత భావంతో జటాయువు పక్షికి అంత్యక్రియలు నిర్వహిస్తాడు. శత్రువు సోదరుడైన విభీషణుడు శరణం కోరి వస్తే ఆశ్రయం కల్పిస్తాడు, శరణు ప్రసాదిస్తాడు. బద్ధ శత్రువులైన సాయం అడిగితే కాదనకూడదని ఈ సందర్భంలో ప్రకటింపబడుతుంది. కాబట్టి వాల్మీకి శ్రీ మహారాముడిని రామలోకాభిరామం అని కొనియాడాడు. అండ్ నెంబర్ టూ లక్ష్మణుడు. ఆదిశేషుడి అవతారం లక్ష్మణుడు. మరో పేరు సౌమిత్రి. సుమిత్ర కొడుకు కాబట్టి సౌమిత్రి అని అంటారు. దశరథ ఇంట్లో కౌశల్యకు రాముడు, సుమిత్రకు లక్ష్మణుడు జన్మించారు. బాల్యం నుంచి రామ లక్ష్మణులు ఒకరి వెన్ ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కాదు. రాక్షస సంహారం కోసం విశ్వామిత్రుని వెంట వెళ్ళిన సీతా స్వయంవరంలో శివధనుసును చేపట్టిన రామున్న వెన్నంట ఉన్నాడు లక్ష్మణుడు. స్వయంవరంలో రామునికి సీతని చేతిని అందిస్తే లక్ష్మణుడికి ఆమె చెల్లెలు ఊర్మిళను ఇచ్చి వివాహం చేశారు. అలా రామునికి లక్ష్మణుడికి తమ్ముడే కాదు, తోలడు తోడల్లుడు కూడా. లక్ష్మణుడు రాముడితో జననం, రాముడితోనే పాటే అరణ్యవాసం, రావణ సంహారం, వనవాసం ముగిసే రామరాజ్యం మొదలైన తర్వాత కూడా లక్ష్మణుడు రాముని సేవకుడుగానే ఉండిపోయాడు. నిరంతరం తన వెన్నంటే నిలిచిన, తన ఆజ్ఞలను పాటించిన లక్ష్మణుడికి రుణం ఎలాగైనా తీర్చుకోవాలని అనుకుని అనుకున్నాడు రాముడు. అందుకే కృష్ణావతారంలో లక్ష్మణుడు బలరాముడిగా జన్మించాడు. లక్ష్మణ సోదర ప్రేమకు నిలువెత్తు నిదర్శనం సద్గుణ సంపన్నుడు, ధైర్యశాలి. అండ్.